హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని ఈ రుచికరంగా ఉండే ఈ పెసర పునుకులు పులావ్ చూద్దామండి. ఇప్పుడు దసరా ఎలాగూ లక్షవారం పడింది. పైగా దసరా నాడు ఎక్కువగా మనం చాలామంది మాంసం పులావ్ చేసుకుంటారు. ఇక వెజిటేరియన్స్ కోసం అయితే దసరా స్పెషల్గా ఈ పెసర పునుకులు పులావ్ తయారు చేసి చూడండి, రుచి అమోఘంగా ఉంటుంది. తయారు చేసుకునే విధానం కూడా చాలా క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఇక్కడ పెసరపప్పు ఒకటి పొట్టుతో ఉన్న పప్పు చూసే చూపిస్తున్నాను, ఒకటి పొట్టు లేని నార్మల్ పెసరపప్పు. అయితే మనం పొట్టుతో ఉండే పెసరపప్పు ఈ పెసర పునుకుల కోసం తీసుకుంటే చాలా మృదువుగా వస్తాయండి పునుకులు. అదే పొట్టు లేకుండా ఉన్న మామూలు నార్మల్ పప్పు తీసుకుంటే మనం రుబ్బుకున్న తర్వాత ఆ ముద్దలోని ఒక పావు స్పూను బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ వేసుకోవాల్సి వస్తుంది. ఇలా పొట్టుతో ఉన్న పెసరపప్పు నేను ఒక కప్పు తీసుకున్నానండి, పావు కేజీ ఉంటుంది. శుభ్రంగా కడిగిన తర్వాత తొక్క తీసేసుకొని దాన్ని మిక్సీ జార్లోని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు స్పూను, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని మెత్తగా రుబ్బి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పులావ్ కోసం మసాలా చూడండి, ఒక స్పూన్ సోపు, ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, అలాగే ఇప్పుడు దాల్చిన చెక్క రెండు మూడు ఇంచులు దాల్చిన చెక్క, రెండు స్టార్ అనాసలు, చిన్న జాజికాయ ముక్క పావు ముక్క ఉండాలండి. లవంగాలు యాలకులు ఒక పది పన్నెండు నుంచి పది వరకు పది నుంచి పన్నెండు తీసుకొచ్చండి. అలా వీటన్నిటినీ కూడా పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పెసరపునుకుల పులావ్లోకి బాగా పండిన టమాటాలు మూడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలాగ నిలువుగా చీలికలుగా చేసుకోవాలి. రెండు బంగాళదుంపలు, మీడియం సైజు రెండు బంగాళదుంపలు, ఒక క్యారెట్ కూడా క్యూబ్స్గా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఎండుమిరపకాయలు పది నుంచి పన్నెండు వరకు ఎండుమిరపకాయలు అండి. అలాగే పచ్చిమిరపకాయలు ఒక ఏడు ఎనిమిది తీసుకోవాలి. కరివేపాకు కొంచెం, ఉల్లిపాయలు ఒలిచిన ఉల్లిపాయలు ఏడు నుంచి ఆరు ఏడు అలా తీసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని మనం రుబ్బుకున్న పెసరపప్పుని చక్కగా చిన్న చిన్న పునుకుల్లాగా వేసుకోవాలి. ఇప్పుడు మీల్ మేకర్ ఏ సైజులో ఉంటుందో అలాగా నూనె మరిగిన తర్వాత మంటని మీడియం టు సిమ్లో పెట్టుకొని చక్కగా ఇలా వేసుకొని వేయించుకొని తీసుకోవాలి. పకోడీలు చేసుకున్న ఆయిల్ వాడానండి. ఇవైతే రౌండ్గానే రావాలని ఏమీ లేదండి, ఎలా వచ్చినా కానీ చాలా బాగుంటాయి. ఇలా రెడీ చేసుకుని పునుకులన్నీ కూడా తీసుకొని చూసారా ఎంత దూదిగా అలా ఉన్నాయో, మెత్తగా ఉంటాయి. అదే మీరు పొట్టు పప్పు కాకుండా నార్మల్ పప్పు వాడితే మాత్రం ఈ రుబ్బి పునుకులు వేసుకునే ముందు మనం ఒక పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ వంట సోడా మాత్రం వేసుకోవాలండి. ఈ పొట్టు పప్పుకి అయితే అవసరం లేదు. అలా వేసి పునుకులన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత మనం కర్రీ వండుకుందాం. ఒక ప్యాన్లోని రెండు ఒక స్పూను రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన దాకా ముందు బంగాళదుంపలు వేయించుకోవాలండి. వేగిన తర్వాత క్యారెట్ కట్ చేసుకుని క్యారెట్ కూడా వేసుకొని వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఒకసారి వేగాలండి. కొంచెం పచ్చివాసన పోయి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత టమాటాలు వేసి ఒక ఫుల్ స్పూన్ నిండా కారము, ఒక ఫుల్ స్పూన్ నిండా మనం ఆడుకున్న మసాలా, పావు స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు స్పూను, అలాగే పసుపు కొంచెం వేసుకొని ఇదంతా కూడా ముక్కలు టమాటాలు మెత్తగా అయిపోయిన దాకా, సాఫ్ట్గా అయిపోయిన దాకా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం పెసర పునుకులు రెడీగా ఉన్నాయి కదండి, ఆ పెసర పునుకులు వేసుకొని ఈ మ ఈ మసాలా అంతా పునుకులకు బాగా కలిసేటట్టు కలిపి పట్టేటట్టు కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసుకొని అంతా బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఇంకా దాన్ని అలా వదిలేయాలి. దీంట్లో నీళ్ళు ఏమి వేయక్కర్లేదండి కూర వండుకోవడానికి. ఇలా పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టి మనం పులావ్ చేసుకోవడానికి పులావ్ గిన్నె పెట్టుకొని పెద్దగా పెద్ద స్పూన్ తోటి మూడు స్పూన్లు ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం చూపించుకున్నాం కదండి, ఒక ఇరవై నుంచి ఎన్ని ఇరవై వరకు ఉంటాయి ఎండుమిరపకాయలు, ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అలాగే ఇలాగా పాలంగా ఉల్లిపాయలు, చిన్న మీడియం సైజు ఉల్లిపాయలు పాలంగానే ఉండాలి. తొక్క తీసుకుని అవి వేసి అవి ఆ నూనె నేతిలోని ఒకసారి వేగిన తర్వాత ఇవి సోనా మసూరి రైస్ అండి, కేజీ బియ్యం. ఇప్పుడు నేను కేజీ బియ్యానికి పావు కేజీ పెసరపప్పు వేసుకొని పునుకులు వేసుకుంటే పులావ్ కరెక్ట్గా వస్తుంది. ఈ బియ్యాన్ని కడిగి నీరు లేకుండా గుడ్డ మీద ఆరబెట్టుకుని వేసుకోవాలి. లేదు అంటే ఎక్కువ నీరు కారుతున్నట్టు ఉండకుండా ఉంటే సరిపోద్ది. అలా నీరంతా తీసేసిన తర్వాత ఒక స్పూన్ మసాలా పొడి వేసుకొని ఐదారు నిమిషాలు వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత మళ్ళీ ఒక ఫుల్ స్పూన్ నిండా ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు, ఇంకొక స్పూన్ మసాలా పొడి, మనం ఆడుకున్న మసాలా పొడి వేసుకోవాలి. ఇది కొంచెం స్పైసీగా చేసుకోవాలండి, లేకపోతే కొంచెం తక్కువగా ఉంటే బాగుండదు. కొంచెం స్పైసీగా ఉంటే ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. ఆ మసాలా పొడులు అన్నీ వేసుకున్న తర్వాత చక్కగా బాగా బియ్యం గలగలమని వేగాలి. అంటే మీడియం టు సిమ్లో పెట్టుకుంటే మనకి ఎప్పటిలాగే పావు గంట పడతాయి. అప్పుడు మనం వంతుకి రెండు రెండు వంతుల మీద ఒక గ్లాసు ఎక్స్ట్రా వాటర్ పెట్టుకొని చక్కగా నీళ్లు దాంట్లో పులావ్ ఆకు వేసుకొని నీళ్లు మరిగిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకోండి నీళ్ళు. బియ్యం బాగా వేగిపోయి ఉంటాయి, వేడి నీళ్ళు వేస్తే చేతి మీద ఆవిరి వచ్చేస్తుంది. కొద్ది కొద్దిగా వేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు కుక్ అయిన తర్వాత మనం ఇవి పెట్టుకో ఉడికించుకొని ఉంచుకున్నాం కదండి పెసర పునుకుల కూర, ఆ కూర వేసేసుకోవాలి. వేసేసుకొని అంతా బాగా కలిపి కొద్ది వాటర్ తీసి చూసుకోండి, ఏమైనా సరిపోతే వేసుకోండి. నాకు ఇంకా ఒక అర స్పూను మసాలా పొడి మిగిలింది, అది కూడా వేసేసి అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకుందాం. అయితే ఈ పులావ్కి మాత్రం మొత్తం మనం చూపించిన మసాలా సామా మసాలా సామాన్లు చూసాం కదండి స్టార్టింగ్, దానికి నాకు మూడున్నర చెంచాల మసాలా పొడి రెడీ అయింది. నేను మొత్తం వేస్తేనండి ఒక్క ఒక్క పెసరు కూడా మిగలలేదు నాకు. ఇలా అంతా రెడీ అయిపోయిన తర్వాత బాగా కలిసిన తర్వాత కలుపుకొని కొంచెం చేతి నిండుగా కొత్తిమీర తీసుకొని వేసుకొని బాగా కలిపి ఇలాగ చక్కగా చూసారు కదండి. ఇక్కడ వచ్చేసరికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇంకా నీరు ఉంది కదా, మూత పెట్టేసి మంటను బాగా సిమ్లో పెట్టేసుకొని పది నిమిషాలు కదపకుండా మూత పెట్టి ఉంచేయాలి. పది నిమిషాల తర్వాత తీస్తే ఇలా రెడీ అయిపోద్దండి. అస్సలు వాటర్ అనేది లేకుండా చాలా మెత్తగా స్మూత్గా ఉడుకుద్దండి. బియ్యం వేయించి చేసిన ఏ పులావులైనా పర్ఫెక్ట్గా ఉంటాయి, మనకి ముద్ద అయిపోద్ది అన్న బెంగ అన్నది ఉండదు. ఎవరైనా చేయొచ్చండి. ఇలా చిన్న చిన్న టిప్స్ ఉపయోగిస్తే ఎవరైనా చేయొచ్చు. ఇంకా ఐదు నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత అంతా బాగా కలుపుకొని వడ్డించుకొని ఇంకా టమాటా రైతా కానీ ఆనియన్ రైతాతో కానీ ఇలాగ ఆనియన్స్ నిమ్మకాయలు పెట్టుకొని తింటే సూపర్గా ఉండే పెసర పునుకుల పులావ్ రెడీ అయిపోతుంది. మీకు నచ్చిందా అండి? ఎప్పుడు నాన్ వెజ్ పులావ్లే కాకుండా ఈసారి వెజిటేరియన్స్ కోసం ఇలా పెసర పునుకులతో ఈ పులావ్ తయారు చేసి ఈ దసరాని స్పెషల్గా తయారు రెడీ చేసుకోండి. నా వీడియో కానీ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.